హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు బన్ను దోశలు తయారీ విధానం చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ దోశల కోసం ముందుగా ఒక కప్పు సూజీ రవ్వను తీసుకుంటున్నాను. అది కూడా నేను జల్లించి తీసుకున్నానండి. అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలండి. ఈ పెరుగు అనేది పుల్లగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పెరుగునే వాడండి. ఈ రెండింటిని రవ్వని పెరుగుని చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు రవ్వ అనేది పెరుగులో బాగా నానడం వల్ల దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఇది నానే లోపల నేను తాలింపు కూడా రెడీ చేసుకుంటానండి. ఈ తాలింపు అనేది దోశ బ్యాటర్లో వేయడం వల్ల దోశలు ఇంకా టేస్టీగా వస్తాయండి. మనకి అక్కడక్కడ పప్పులు, కొత్తిమీర తగులుతూ ఉండడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. ఈ నానిన ఈ రవ్వని మిక్సీ వేసుకోవాలండి. మీరు మీరు తీసుకున్న సూజీ రవ్వని బట్టి వాటర్, సాల్ట్ అనేది వేసుకుని మిక్సీ పట్టుకోండి. మరీ బ్యాటర్ అనేది జారుడుగా ఉండకూడదండి, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మనం మామూలు రెగ్యులర్గా పట్టుకునే దోశ బ్యాటర్ లాగే వేసుకోవాలి. మిక్సీ చక్కగా మెత్తగా పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే చాలండి బ్యాటర్ అనేది. ఇప్పుడు నేను ముందుగా వేయించుకున్న ఈ తాలింపుని ఈ పిండిలో కలిపేసుకుంటానండి. ఈ యొక్క తాలింపు కోసం నేను ఉల్లిపాయలు, పచ్చెనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకున్నానండి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువ వేగవసరం లేదండి, కొంచెంగా పచ్చివాసన పోతే చాలు. ఇవన్నీ ఈ యొక్క దోశ బ్యాటర్లో బాగా కలుపుకుని దోశలు అనేవి వేసుకోవడమేనండి. ముందుగా మనము తాలింపు పెట్టుకునే కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి దీనిలో ఒక గరిటెడు బ్యాటర్ అనేది వేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి ఈ దోశల్ని, ఎందుకంటే లోపల నుంచి చక్కగా ఉడకాలి కాబట్టి. హైలో పెడితే మధ్యలో ఉడకవండి. ఇది గమనించుకుని మీరు వేసుకోండి. సిమ్లోనే వేసుకోవాలి దోశలు అనేవి. చక్కగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా ఎన్ని దోశలు కావాలంటే మనము అన్ని దోశలను వేసుకుని రెడ్ చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. స్పాంజీగా, ఫ్లఫీగా బాగుంటాయి. Thank you for watching. Like, share, subscribe.